Vinayaka Chavithi నవరాత్రులలో ఎవరైతే ఈ పవిత్ర కథను భక్తి శ్రద్ధలతో వింటారో వారికి ఆ గణపతి అనుగ్రహం కలుగుతుంది. ఈ కథను పూర్తిగా వినాలి, మధ్యలో ఆపేస్తే ఎటువంటి ఫలితం ఉండదు. ఈ కథను గణేష్ నవరాత్రులలో ఎవరైతే వింటారో వారి యొక్క సమస్త పాపాలు అగ్నిలో పడిన దూది మాదిరి నశిస్తాయి, స్వర్గానికి వెళ్తారు. మరి ఈ గణేష్ నవరాత్రులలో ఏ కథను వింటే మన కష్టాలన్నీ పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి కలియుగంలో ఒక గ్రామంలో వినాయక చవితి నవరాత్రులు ఘనంగా జరుగుతున్నాయి. గ్రామ ప్రజలంతా గణపతి దేవుణ్ణి పూజించటానికి సిద్ధమవుతున్నారు. మట్టి విగ్రహాలు తయారు చేసి తొమ్మిది రోజుల పాటు పూజలు, నైవేద్యాలు, భక్తి గీతాలు అంతా సాంప్రదాయం ప్రకారం జరగాలి. కానీ ఆ గ్రామంలో కొందరు యువకులు పండుగను తప్పుదారి పట్టించారు. వారు గణపతి పూజల మధ్యలో కులాల పాటలు పెట్టేవారు. ఒక కులాన్ని మరొకటి దూషించే పాటలు, విభేదాలు సృష్టించే పాటలు, అంతేకాకుండా అసభ్యకరమైన పాటలు, మురికి మాటలు, అనుచితమైన జోకులు కలిగిన పాటలు పెద్ద స్పీకర్లలో ప్లే చేసేవారు. పండుగ సందర్భంగా మందు తాగి డ్యాన్సులు చేసేవారు. పండుగ అంటే ఆనందం కదా అని సమర్థించుకుంటూ దేవుడి పేరున ఇలాంటి అనాచారాలు చేసేవారు. ఈ గ్రామం పైనుండి మరణదేవుడు న్యాయవంతుడు యమధర్మరాజు చూస్తున్నాడు. యముడు సాధారణంగా మానవుల పాపాలు పుణ్యాలు నమోదు చేస్తాడు. కానీ ఈసారి వినాయక చవితి నవరాత్రుల సమయంలో ఇలాంటి అనాచారాలు చూసి యమధర్మరాజుకి తీవ్ర ఆగ్రహం వచ్చింది. గణపతి దేవుడు అడ్డంకులు తొలగించేవాడు, జ్ఞానం ప్రసాదించేవాడు. మీరు ఆయన పండుగను కుల విభేదాలు, అసభ్యత, మద్యపానంతో కలుషితం చేస్తున్నారా? ఇది ధర్మానికి విరుద్ధమని యముడు ఆలోచించాడు. అతను తన యమదూతల సైన్యాన్ని పంపి ఆ యువకులను పట్టుకొని నరకలోకానికి తీసుకువెళ్ళమని ఆదేశించాడు. నరకలోకంలో యముడి ఆగ్రహానికి గురైన ఆ యువకులు శిక్షలు అనుభవించారు. మొదటి శిక్ష, కులాల పాటలు పెట్టిన వారిని ఒక పెద్ద కుండలో వేడి నూనెలో ముంచేశారు. ప్రతి ముంచుడుకు వారు చేసిన విభేదాలు వారి చెవుల్లో మారుమ్రోగుతూ కులం కులమనే శబ్దాలు వినిపించేవి. ఇక రెండవ శిక్ష, అసభ్యకరమైన పాటలు పెట్టేవారిని ముళ్ళ మీద నడిపించేవారు. ప్రతి అడుగుకు వారి మాటలు తిరిగి వారి నాలుకల్లో ముళ్ళులా గుచ్చుకునేవి. ఇక మూడవ శిక్ష, మందు తాగిన వారిని, మంచివాళ్లను కూడా మందు తాగమని బలవంతం చేసేవారిని యమదూతలు విషపూరితమైన మద్యం తాగమని బలవంతం చేసేవారు.
అది తాగిన తరువాత వారి శరీరం మండిపోతూ శాశ్వత దాహం వేధించేది. యముడు దాన్ని చూస్తూ, ఇది మీ పాపాల ఫలితం, పండుగలు భక్తికి ఐక్యతకు, అనాచారానికి కాదు అని హెచ్చరించాడు. కానీ నరకలోకంలో ఈ శిక్షలు జరుగుతుండగా ఒక భయంకరమైన సంఘటన జరిగింది. రాక్షసులు నరకలోకం లోతుల్లో దాగి ఉన్నారు. యముడి ఆగ్రహాన్ని చూసి అది తమకు అవకాశమని భావించారు. వారు రెక్కలు ఉన్న రాక్షస గుర్రాలను సిద్ధం చేసి నరకలోకంపై దాడి చేశారు. ఆ రాక్షస రెక్కల గుర్రాలు ఆకాశంలో ఎగురుతూ అగ్నిబంతులు విసురుతూ యముడి సైన్యాన్ని దాడి చేశాయి. ఈ యముడి ఆగ్రహం మా బలాన్ని పెంచుతుంది, నరకాన్ని మా సామ్రాజ్యం చేసుకుంటామని రాక్షసులు గర్జించారు. ఆ మాటలకు యముడు ఆశ్చర్యపోయాడు. తన ఆగ్రహం రాక్షసులకు బలమిచ్చిందని తెలుసుకున్నాడు. శిక్షలు జరుగుతున్న యువకులు భయంతో వణికిపోయారు. యువకులు తమ తప్పులు తెలుసుకున్నారు. ఇదంతా ఆ గణేశుడు పైనుండి చూస్తున్నాడు. ఇంతలో ఆ గ్రామంలో ఒక యువకుడు, పేరు బాహుబలి, ఈ సంఘటనల గురించి స్వప్నంలో చూశాడు. బాహుబలి గణపతి భక్తుడు, సాంప్రదాయాన్ని గౌరవించేవాడు. అతను పండుగ సమయంలో భక్తి పాటలు పాడేవాడు, అందర్నీ ఐక్యం చేసేవాడు. స్వప్నంలో గణపతి దేవుడు అతనికి కనిపించి ఇలా అన్నాడు: నా పండుగను కలుషితం చేసేవారు తమ తప్పులు తెలుసుకున్నారు, వారిని నీవు రక్షించు. నరకలోకంలో రాక్షస దాడి జరుగుతుంది, నువ్వు నా భక్తుడవు, అందుకే నీకు ఈ పని అప్పజెప్తున్నాను అని ఆదేశించాడు. గణపతి వరంగా బాహుబలికి ఒక రెక్కలు ఉన్న ఏనుగు ప్రసాదించాడు. అది గణపతి స్వరూపమే, శక్తివంతమైనది, ఆకాశంలో ఎగరగలిగేది. బాహుబలి ఆ రెక్కలు ఉన్న ఏనుగుపై ఎక్కి సాహసయాత్ర ప్రారంభించాడు. మొదట అతను నరకలోక ద్వారాల వద్దకు చేరుకున్నాడు. అక్కడ యముడి సైన్యం రాక్షస గుర్రాలతో పోరాడుతుంది. బాహుబలి తన ఏనుగుతో ఆకాశంలో ఎగురుతూ రాక్షసులపై దాడి చేశాడు. ఏనుగు రెక్కలు విప్పి గాలి తుఫాను సృష్టించి రాక్షస గుర్రాలను క్రిందకు పడేసింది. బాహుబలి గణపతి మంత్రాలు జపిస్తూ రాక్షసులను ఓడించాడు. ఒక పెద్ద రాక్షసుడు, రాక్షస రెక్కల గుర్రాల అధిపతి బాహుబలిపై దాడి చేశాడు. కానీ బాహుబలి తన ధైర్యంతో, ఏనుగు సహాయంతో ఆ రాక్షసుణ్ణి పడగొట్టాడు. రాక్షసులు తప్పించుకొని పారిపోయారు. ఇక యముడు బాహుబలిని చూసి, నువ్వు ధర్మాన్ని కాపాడావు, ఆ గణపతి ఆశీర్వాదం నీకు ఉంది. ఎందుకంటే వినాయక చవితి పండుగలో నీవు ప్రకృతికి అనుగుణంగా మట్టితో వినాయక విగ్రహం చేసి నీవు పూజించావు. అంతేకాదు, నవరాత్రులలో భక్తి పాటలు, భజనలు వినాయకుని కథలు విన్నావు, పవిత్రంగా నిమజ్జనం చేశావు, అందుకే ఆ గణపతికి నీవంటే ఇష్టమని అన్నాడు. దానికి బాహుబలి యముడితో ఇలా అన్నాడు, స్వామి యమధర్మరాజా, ఈ యువకులు తమ పొరపాటు తెలుసుకున్నారు, వారిని మన్నించు అని అన్నాడు. యువకులు క్షమాపణ చెప్పి ఇకపై పండుగలు సాంప్రదాయం ప్రకారం జరుపుకుంటామని ప్రమాణం చేశారు. బాహుబలి తిరిగి గ్రామానికి వచ్చి అందరికీ ఈ కథ చెప్పాడు. అప్పటి నుండి గ్రామంలో వినాయక చవితి నవరాత్రులు మరింత పవిత్రంగా ఐక్యతతో జరిగేవి. మన భారతీయ పండుగలు మరియు వినాయక చవితి పండుగ భక్తి, ఐక్యత కోసం, అనాచారాల కోసం కాదు. ధర్మం గెలుస్తుంది. అనాచారాలు చేసేవారికి నరకలోక శిక్షలు తప్పవు. వినాయక చవితి నవరాత్రులను పవిత్రంగా ఐక్యతతో చేద్దాం. ఈ కథ నచ్చిన వారు తప్పక కామెంట్ బాక్సులో ప్రకృతిని కాపాడుదాం, జై భోలో గణేష్ మహారాజ్కి జై అని కామెంట్ పెట్టండి. ఈ కథను ఎప్పటి వరకు ఎవరైతే పూర్తిగా విన్నారో మీకు ఆ గణపతి ఆశీర్వాదం కలిగి మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. కలియుగంలో వినాయక చవితి సమయంలో జరిగిన ఒక అద్భుతమైన కథ ఇది. ఈ కథ గణపతిపురం అనే గ్రామంలో జరిగింది. అక్కడ ఒకప్పుడు గణేశుని భక్తి గొప్పగా విరాజిల్లేది. కానీ కలియుగ ప్రభావంతో గ్రామస్తులు దైవభక్తిని మరిచి పాపాల్లో మునిగిపోయారు. దీనివల్ల యముడి ఆగ్రహం గ్రామంపై పడింది మరియు నరకలోకం నుండి భయంకరమైన శిక్షలు గ్రామస్తులను వెంటాడాయి. గణపతిపురంలో ఒక గొప్ప గణేశ దేవాలయం ఉండేది. దాని గర్భగుడిలో ఒక దివ్య గణపతి విగ్రహం ప్రకాశించేది. ఈ విగ్రహం గ్రామాన్ని రక్షించే శక్తిని కలిగి ఉండేది. కానీ గ్రామస్తులు గణేశుణ్ణి నిర్లక్ష్యం చేసి స్వార్థం, అధర్మంలో మునిగిపోయారు. వినాయక చవితి రోజు గ్రామస్తులు గణేశుణ్ణి పట్టించుకోకుండా పెద్ద ఉత్సవాలు, ఆడంబరాలతో సమయం గడిపారు. దీనివల్ల యముడు ఆగ్రహించాడు. అతను నరకలోకం నుండి భయంకరమైన రాక్షస తూనీగలను గ్రామంపైకి పంపాడు. ఈ తూనీగలు చాలా పెద్దవి, భీకరమైనవి మరియు మనుషులను వెంటాడి వారిని నరకలోకంలోకి తీసుకువెళ్ళేవి. గ్రామంలో సరస్వతమ్మ అనే ఒక వృద్ధురాలు నివసించేది. ఆమె గణేశ భక్తురాలు మరియు ఆమెకు దివ్య జ్ఞానం ఉండేది. వినాయక చవితి రోజు ఆమె గ్రామస్తులను హెచ్చరించింది. ఓ గణపతిపురం వాసులారా, మీ పాపాల వల్ల యముడి ఆగ్రహం మీపై పడింది. గణేశుడి ఆశీర్వాదం పొందకపోతే ఈ రాక్షస తూనీగలు మిమ్మల్ని నరకలోకంలోకి తీసుకువెళ్తాయి అని హెచ్చరించింది. కానీ గ్రామస్తులు ఆమె మాటలను పట్టించుకోలేదు. అయితే ఆ గ్రామంలో విక్రమ్ అనే ఒక యువకుడు సరస్వతమ్మ మాటలను హృదయంతో స్వీకరించాడు.
విక్రమ్ ఒక సాధారణ రైతు కొడుకు. కానీ అతనిలో ధైర్యం మరియు గణేశ భక్తి అపారంగా ఉండేది. అతను సరస్వతమ్మ వద్దకు వెళ్ళి, అమ్మా, ఈ గ్రామాన్ని రక్షించటానికి నేను ఏమి చెయ్యాలి అని అడిగాడు. దానికి సరస్వతమ్మ విక్రమ్తో ఇలా చెప్పింది, విక్రమ్, గణేశుడి దివ్యశక్తిని పొందాలంటే నీవు నరకలోకంలోని యముడి సభకు వెళ్ళి అతని ఆగ్రహాన్ని శాంతపరచాలి. దేవాలయంలోని గణపతి విగ్రహం వద్ద ఒక దివ్య మోదకం దాగి ఉంది. దాన్ని తీసుకొని నరకలోకంలోకి ప్రవేశించు. నీకు సహాయంగా గణేశుడి దివ్య గ్రద్ద వస్తుంది. కానీ జాగ్రత్త, రాక్షస తూనేగలు నిన్ను వెంటాడతాయి అని ఆమె విక్రమ్కి చెప్పింది. ఇక విక్రమ్ దేవాలయంలోకి వెళ్ళి గణేశుడి విగ్రహం ముందు ప్రార్థించాడు. అతను భక్తికి మెచ్చిన గణేశుడు విగ్రహం నుండి ఒక దివ్య మోదకాన్ని ప్రసాదించాడు. ఆ మోదకం యముడి ఆగ్రహాన్ని శాంతపరిచే శక్తిని కలిగి ఉంది. అదే సమయంలో దేవాలయం వెలుపల ఒక భారీ గ్రద్ద కనిపించింది. ఈ గ్రద్ద గణేశుడి దివ్య వాహనం. దాని రెక్కలు ఆకాశాన్ని చీల్చగలిగేవి. విక్రమ్ ఆ గ్రద్దపై ఎక్కి నరకలోకంలోకి ప్రవేశించే మార్గం కోసం ఆకాశంలో ఎగిరాడు. విక్రమ్ గ్రద్దపై ఆకాశంలో ఎగురుతుండగా భయంకరమైన రాక్షస తూనెగలు అతన్ని వెంటాడాయి. ఆ తూనెగలు భారీగా కన్నులు మండుతూ రెక్కలు గాలిని చీల్చే శబ్దంతో అతని వైపు దూసుకువచ్చాయి. విక్రమ్ భయపడలేదు. అతడు గణేశుడి నామాన్ని జపిస్తూ సరస్వతమ్మ ఇచ్చిన ఒక పవిత్ర యంత్రాన్ని ఉపయోగించాడు. ఆ యంత్రం ఒక దివ్య కవచాన్ని సృష్టించి తూనీగలను అతని నుండి దూరంగా ఉంచింది. గ్రద్ద వేగంగా ఎగురుతూ తూనీగలను తప్పుకుంటూ ఒక చీకటి మేఘంలోకి ప్రవేశించింది. ఆ మేఘం నరకలోకానికి ద్వారంగా ఉంది. మేఘంలోకి ప్రవేశించిన విక్రమ్ గ్రద్ద సహాయంతో నరకలోకంలోని యముడి సభకు చేరుకున్నాడు. అక్కడ యముడు భయంకరమైన రూపంలో తన దండంతో శిక్షలు విధిస్తూ కనిపించాడు. విక్రమ్ ధైర్యంగా ముందుకు వెళ్ళి దివ్య మోదకాన్ని యముడి ముందు ఉంచాడు. ఓ యమధర్మరాజా, గణపతిపురం వాసుల తప్పులను క్షమించు. ఈ మోదకం గణేశుడి ఆశీర్వాదంతో నీ ఆగ్రహాన్ని శాంతపరుస్తుంది అని అతడు వినయంగా చెప్పాడు. ఇక మోదకం యొక్క దివ్యశక్తి యముడి ఆగ్రహాన్ని శాంతపరిచింది. అతను విక్రమ్ ధైర్యాన్ని, భక్తిని మెచ్చుకొని అతనితో ఇలా అన్నాడు, విక్రమ్, నీ ధైర్యం మరియు గణేశుడి ఆశీర్వాదం గణపతిపురాన్ని రక్షించాయి. నేను రాక్షస తూనీగలను వెనక్కి పిలుస్తాను. కానీ గ్రామస్తులు తమ పాపాలు వదిలి గణేశుడి భక్తిలో నడవాలి అని చెప్పాడు. ఇక విక్రమ్ యముడికి నమస్కరించి గ్రద్దపై ఎక్కి ఆకాశంలో ప్రయాణిస్తూ గ్రామానికి తిరిగి వచ్చాడు. అతను గ్రామస్తులను దేవాలయంలోకి తీసుకువెళ్ళి గణేశుడి ముందు ప్రార్థనలు చేయించాడు. సరస్వతమ్మ సహాయంతో అతను గ్రామస్తులకు ధర్మం, భక్తి గురించి బోధించాడు. గ్రామస్తులు తమ తప్పులను గ్రహించి మళ్ళీ గణేశుడి ఆరాధనలో మునిగిపోయారు.
ఇక రాక్షస తూనీగలు నరకలోకంలోకి తిరిగి వెళ్ళిపోయాయి మరియు గణపతిపురంలో శాంతి నెలకొంది. వినాయక చవితి రోజు విక్రమ్ ధైర్యం, సరస్వతమ్మ జ్ఞానం మరియు గణేశుడి ఆశీర్వాదం గణపతిపురాన్ని యముడి ఆగ్రహం నుండి రక్షించాయి. గ్రద్దపై ఆకాశంలో ఎగురుతూ నరకలోకంలోకి ప్రవేశించిన విక్రమ్ సాహసం గ్రామస్తులకు భక్తి, ధైర్యం మరియు ధర్మం యొక్క ప్రాముఖ్యతను నేర్పించింది. గణపతిపురం మళ్లీ గణేశ భక్తితో ప్రకాశించింది మరియు విక్రమ్ పేరు ఒక వీరగాథగా తరతరాలుగా నిలిచిపోయింది. ఒకసారి వినాయక చవితి పండుగ వచ్చింది. భూలోకంలో అందరూ పండుగకు సిద్ధమవుతున్నారు. పండుగ సంబరాలను చూసి ఆనందపడదామని వినాయకుడు ఆకాశం నుండి భూమి వైపు చూశాడు. కానీ ఆయనకు ఆనందం కలగలేదు, బదులుగా ఆగ్రహం కలిగింది. ఎందుకంటే ఎక్కడ చూసినా పెద్ద పెద్ద విగ్రహాలు దర్శనమిచ్చాయి. వాటిని రంగురంగుల రసాయనాలతో, పీఓపీతో తయారు చేశారు. ప్రజలు వాటిని ఎంతో భక్తితో పూజిస్తున్నారు. నా పూజ పేరుతో ప్రకృతిని నాశనం చేస్తున్నారు. రసాయనాలు, ప్లాస్టిక్ రంగులతో చేసిన ఈ విగ్రహాలు పర్యావరణానికి హాని కలిగిస్తాయి. ఎక్కడ చూసినా ప్రతి గ్రామంలో, నగరంలో పెద్ద పెద్ద మండపాలు వెలిశాయి. వ్యాపారులు, కళాకారులు వినాయకుడి భారీ విగ్రహాలను తయారు చేయటంలో నిమగ్నమయ్యారు. విగ్రహాల తయారీకి పీఓపి, జిప్సం మరియు ఇతర రసాయనాలను ఉపయోగిస్తున్నారు. విగ్రహాలకు రంగులు వేయటానికి విషపూరితమైన కెమికల్ పెయింట్లను వాడుతున్నారు. ఈ విగ్రహాల తయారీకి వాడిన రసాయనాలు, రంగులు నీటిని కలుషితం చేస్తాయి. నీటిలో ఉండే జీవరాశులు వాటిని మింగి చనిపోతాయి. ప్రకృతికి హాని కలిగించే ఈ పూజ నాకు ఎలా అంగీకారమవుతుంది? ఒక రకంగా నా పండుగ పేరుతో పర్యావరణానికి హాని కలిగించే పనులు చేస్తున్నారు. ఈ పూజ నాకు అంగీకారం కాదు అని వినాయకుడు ఆగ్రహంతో అన్నాడు. అప్పుడు ఆయన ఒకచోట ఒక చిన్న పిచ్చుకను చూశాడు. ఆ పిచ్చుక ఎందుకో చాలా ఆలోచిస్తూ ఉంది. వినాయక చవితి గురించి తెలిసిన ఆ పిచ్చుకకు తన మనసులో గణపతిని పూజించాలనే కోరిక కలిగింది. ఆ పిచ్చుక ఇలా అనుకుంది, నేను ఎలా పూజ చేయాలి? నా దగ్గర ధనం లేదు, పెద్ద పూజా సామాగ్రి లేదు అని ఆలోచిస్తూ అటు ఇటు చూసింది. అప్పుడు దానికి ఒక ఉపాయం వచ్చింది. పిచ్చుక తన చిన్న ముక్కుతో ఒక వాగు ఒడ్డుకు వెళ్ళి అక్కడ నుండి మెత్తటి మట్టిని తెచ్చింది. ఆ మట్టిని తన రెక్కలతో ముక్కుతో కలిపి ఒక చిన్న వినాయకుడి రూపాన్ని తీర్చిదిద్దింది. ఆ విగ్రహం చాలా చిన్నగా అందంగా ఉంది. దానికోసం ప్రత్యేకంగా పసుపు రంగును తయారు చేయాలని అనుకొని ఒక రైతు పొలంలో పండిన పసుపు కొమ్ములను చూసి వాటిని తన ముక్కుతో కొరికి పొడి చేసి మట్టి విగ్రహంపై పూసింది. ఆ తరువాత అది తన రెక్కలతో ఎగురుతూ గ్రామంలోని పూల మొక్కల దగ్గరకు వెళ్ళింది.
అక్కడ కింద పడిపోయిన చిన్న చిన్న పువ్వులను, ఆకులను సేకరించింది. ఆ పువ్వులను తెచ్చి విగ్రహం పక్కన పెట్టి వాటిని మాలగా అలంకరించింది. ఇక నైవేద్యం కోసం ఒక చెట్టు దగ్గర ఉన్న ఒక పండిన పండును తెచ్చి దానిని గణపతి విగ్రహం ముందు పెట్టింది. ఆ పిచ్చుక మనసులో కలిగిన భక్తితో కళ్ళను మూసుకొని తన చిన్న గొంతుతో పాటలు పాడటం మొదలుపెట్టింది. ఆ పాటలో ఏ శ్లోకాలు లేవు. కేవలం ఓ గణపతి, నన్ను ఈ ప్రకృతిని కాపాడు, మట్టిలో పుట్టాను, మట్టిలో కలిసిపోతాను అని అడిగింది. ఈ దృశ్యం చూసిన గణపతి మనసు కదిలింది. ఈ భూమిపై తన పూజ పేరుతో జరుగుతున్న అన్ని నాటకాల మధ్య ఈ చిన్న పిచ్చుక చేసిన స్వచ్ఛమైన పూజ ఆయన హృదయాన్ని తాకింది. వెంటనే వినాయకుడు ఆ పిచ్చుక ముందు ప్రత్యక్షమయ్యాడు. వినాయకుణ్ణి చూసి ఆ పిచ్చుక ఆశ్చర్యపోయింది. దేవా, మీరు నా దగ్గరకు వచ్చారా? నేను మీ పూజకు ఏమీ చేయలేదు అని భయంతో చెప్పింది. దానికి స్వామి ఇలా అన్నారు, ఓ పిచ్చుక, నా పూజకు ధనం, పెద్ద పెద్ద విగ్రహాలు అవసరం లేదు. నువ్వు చేసిన ఈ చిన్న మట్టి విగ్రహం, దానిపై పూసిన సహజ రంగులు, నీ మనసులో ఉన్న స్వచ్ఛమైన భక్తి, ఇవే నాకు కావలసినవి. ఈ భూమిపై నా పూజ పేరుతో ప్రకృతికి హాని చేస్తున్న వారందరికీ నీవే ఒక ఆదర్శం. నీవు చేసిన ఈ పూజ ఈ లోకానికంతటికీ తెలిసేలా నేను చేస్తాను. నీవు చేసిన ఈ పూజ నాకు ఎక్కువ సంతోషాన్ని ఇచ్చింది. ఈ భూమిపై ఈ పండుగ పేరుతో జరుగుతున్న అన్ని రసాయనాల పూజల కంటే నీవు చేసిన ఈ పూజే నాకు ఎక్కువ సంతోషాన్ని ఇచ్చింది. నీ భక్తికి నేను ప్రసన్నుడునయ్యాను అని చెప్పి పిచ్చుకతో నీకు ఏం వరం కావాలో కోరుకో, ఇస్తాను అన్నాడు. అప్పుడు ఆ పిచ్చుక వినయంగా ఇలా అంది, స్వామి, నాకు ఏ వరమూ వద్దు. ఈ ప్రకృతిలో ఉండే ప్రతి జీవి, ప్రతి మొక్క ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి. అదే నాకు కావలసిన వరమని వేడుకుంది. ఇక స్వామి ఆ పిచ్చుక గొప్ప మనస్సుకు సంతోషించి, తదాస్తు, ఈ భూమిపై నిజమైన భక్తికి, పర్యావరణ ప్రేమకు నిదర్శనంగా నీవు నిలిచిపోతావు అని దీవించాడు. ఈ కథ ద్వారా మనం నేర్చుకోవాల్సిన నీతి ఏమిటంటే, పూజకు అవసరమైనది సంపద కాదు, పెద్ద పెద్ద విగ్రహాలు కాదు, స్వచ్ఛమైన మనస్సు, పర్యావరణానికి హాని కలిగించని భక్తి ఉంటే చాలు. మన నిజమైన భక్తి ప్రకృతిని కాపాడటంలోనే ఉంది. ఈ కథను విన్న తరువాత నిజం తెలుసుకున్న ప్రజలు తమ పండుగ సంబరాల పద్ధతిని మార్చుకున్నారు. పర్యావరణ హితమైన విగ్రహాలతో, సహజమైన రంగులతో గణపతిని పూజించటం మొదలుపెట్టారు. మట్టితో చిన్న విగ్రహాలు చేసి ఇరవై ఒక్క రకాల పత్రితో పూజించి గంగమ్మలో కలిపి గణపతిని సంతోషపెట్టారు. మీరు వినాయకుడి పెళ్లి కథను ఎవరైతే వింటారో, అలానే చెప్తారో వినిపిస్తారో వారి యొక్క జన్మజన్మల పాపాలు మొత్తం పోయి వారికి జీవితంలో తిరుగులేని రాజయోగం పడుతుంది. మీరు కోరింది మీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది.
వినాయకుడికి పెళ్లి అయిందని చాలామందికి తెలియదు. ఆయన బ్రహ్మచారిగానే ఎక్కువ మందికి తెలుసు. అయితే మన పురాణాల ప్రకారం గణేశుడికి పెళ్లి అయిందని, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారని పురాణాలు చెప్తున్నాయి. మరి వినాయకుడి పెళ్లి గురించి ఎక్కువ మందికి తెలియని ఆ పురాణ కథను తెలుసుకుందాం. ఓసారి వినాయకుడు ఒక ప్రశాంతమైన ప్రాంతంలో తపస్సు చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో అటుగా వెళ్తున్న తులసి గణేశుణ్ణి చూసి ఆకర్షితురాలవుతుంది. అంతేకాదు, వినాయకుణ్ణి వివాహం చేసుకోవాలని కోరుతుంది. దానికి విఘ్నేశ్వరుడు ఇలా చెప్తాడు, చూడు తులసి, నేను బ్రహ్మచారిని, నిన్ను వివాహం చేసుకోవటం కుదరదు అని చెప్పి ఆమె ప్రతిపాదనను తిరస్కరిస్తాడు. దానికి తులసి ఇలా అంటుంది, చూడు విఘ్నేశ్వర, ఆడదానినై ఉండి మనసులో కోరిక చెప్పి నీ ముందు పెట్టినా కూడా నీవు నన్ను తిరస్కరించావు. కాబట్టి నీకు ఇదే నా శాపం. నీవు ఎలా అయితే నన్ను పెళ్లి చేసుకోనని తిరస్కరించావో ఆ పెళ్లి నీకు ఇద్దరితో అవుతుంది. ఒకటి కాదు, రెండు పెళ్లిళ్ళవుతాయని కోపంతో శపించింది. అలా శాపం ఇవ్వటం గణేశుడికి నచ్చలేదు. వెంటనే కోపంతో విఘ్నేశ్వరుడు ప్రతిశాపం ఇలా ఇచ్చాడు, చూడు తులసి, నీవు నన్ను వివాహం చేసుకుంటానని అన్నావు. నేను బ్రహ్మచారిని కాబట్టి చేసుకోనన్నాను. ఇందులో నా తప్పు ఏమాత్రం లేదు. ఇది తెలుసుకోక నీవు అహంకారంతో నన్ను శపించావు. అందుకు ప్రతిశాపంగా నీవు ఒక రాక్షసుని వివాహం చేసుకుంటావని శపించాడు. అందుకే వినాయకుడి పూజలో తులసిని వాడకూడదంటారు. దానికి కారణమిదే. ఇక శాపాలు ఇచ్చాక అవి తప్పక జరిగి తీరతాయి. ఒకరోజు విఘ్నేశ్వరుడు తన రూపం ఆకారంపై కోపంతో బ్రహ్మచారిగా ఉండాలని కోరుకున్నాడు. ఎందుకంటే తన పొట్ట ముందుకు చొచ్చుకొని వచ్చింది. తన ముఖం కూడా ఏనుగు రూపంలో ఉంటుంది. అందుకే తనను ఎవరూ పెళ్లి చేసుకోవటానికి ఇష్టపడలేదు. దీంతో మనస్సులో విఘ్నేశ్వరుడు ఎంతో బాధపడ్డాడు. తనకు వివాహం జరగకపోవటం వల్ల ఎక్కడైతే వివాహం జరుగుతుందో అక్కడ ఆటంకాలు కలిగించటం ప్రారంభించాడు. తనకు జరగని వివాహం ఎవరికీ జరగకూడదని కోపంతో ఆటంకాలు కలిగిస్తూ ఉంటాడు. అందుకు తన వాహనమైన ఎలుక సహాయం కూడా తీసుకున్నాడు. అయితే ఇలా వివాహాలన్నీ జరగక ఆటంకాలు కలుగుతుంటే ఇదంతా చూసి దేవతలందరూ ఎంతో బాధపడ్డారు. ఇది ఇలానే కొనసాగితే లోక కళ్యాణానికి ఆటంకం కలుగుతుందని, సృష్టి కార్యానికి ఆటంకం కలుగుతుందని భావించిన దేవతలు ఒకరోజు తమ కష్టాలను తీర్చమని బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళారు. అదంతా విన్న బ్రహ్మదేవుడు, దేవతలారా, ఇలా వివాహాలకు ఆటంకం విఘ్నేశ్వరుడు కలిగించటం చాలా బాధగా ఉంది అని ఆలోచిస్తూ ఉండగా తన మనసులోని ఆలోచన ద్వారా బ్రహ్మయోగం నుండి ఇద్దరు కుమార్తెలు సిద్ధి బుద్ధి పుట్టారు. వారిద్దరూ బ్రహ్మదేవుడి మానస పుత్రికలు. ఇక బ్రహ్మదేవుడు దేవతల కష్టాలు తీర్చేందుకు ఈ ఇద్దరి కుమార్తెలను విఘ్నేశ్వరుడి దగ్గర విద్యలు నేర్చుకోవటానికి పంపించాడు. ఆ విధంగా బ్రహ్మదేవుడి ఆదేశాల ప్రకారం గణేశుడు వారికి బోధనలు ప్రారంభించాడు.
ఇక వినాయకుడి దగ్గరకు పెళ్లి సంబంధిత విషయం వచ్చినప్పుడు ఈ సిద్ధి బుద్ధి విఘ్నేశ్వరుడి దృష్టి మరల్చేవారు. ఇలా లోకంలో మళ్లీ వివాహాలు జరగటం ప్రారంభమయ్యాయి. ఇలా కొన్నాళ్ళు సాగగా ఒకరోజు విఘ్నేశ్వరునికి నిజం తెలిసిపోయింది. లోకంలో అందరూ వివాహం చేసుకుంటున్నారని, దీనికి సిద్ధి బుద్ధి కారణమని తెలుసుకొని కోపంతో వారిని శపించే సందర్భంలో అక్కడకు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఇలా అంటాడు, చూడు విఘ్నేశ్వర, ఈ సిద్ధి బుద్ధికి నీవంటే ఎంతో ఇష్టం కాబట్టి వారిద్దరినీ నీవు వివాహం చేసుకోవాలని ప్రతిపాదించాడు. దానికి విఘ్నేశ్వరుడు ఒప్పుకుంటాడు. ఆ తరువాత సిద్ధి బుద్ధితో విఘ్నేశ్వరుని వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. ఆ తరువాత వారికి ఇద్దరు కుమారులు జన్మించారని, వారి పేర్లు శుభం లాభమని పురాణాలు చెప్తున్నాయి. ఒకసారి కైలాసంలో పార్వతీదేవి శివుని రాక గురించి విని చాలా సంతోషించింది. తలస్నానం చేయటానికి నలుగు పెట్టుకుంటూ ఆ నలుగు పిండితో ఒక బాలుని రూపాన్ని తయారు చేసింది. ఆ బాలుని రూపానికి ప్రాణం పోసి ద్వారం వద్ద కాపలాగా పెట్టి ఎవరిని రానివ్వద్దని చెప్తుంది. ఆ బాలుడు సాక్షాత్తు పరమేశ్వరుణ్ణే లోనికి వెళ్లకుండా అడ్డగిస్తాడు. ఆ పరమేశ్వరుడు ఎన్ని చెప్పినా వినకుండా లోనికి వెళ్ళటానికి వీల్లేదని, ఇది తన తల్లి ఆజ్ఞ అని చెప్తాడు. దీనికి పరమశివుడికి కోపం వచ్చి ఆ బాలుని శిరస్సు ఖండించి లోనికి వెళతాడు. అప్పటికే పార్వతీదేవి స్నానం ముగించి చక్కగా అలంకరించుకొని పతిదేవుని రాకకై ఎదురు చూస్తుంది. ఆ మహాశివునికి ఎదురు వెళ్లి సంభాషణలు చేస్తుండగా ద్వారం దగ్గర ఉన్న బాలుని గురించి అడుగుతుంది. దానికి ఆ మహాశివుడు చెప్పింది విని ఎంతో బాధపడింది. శివుడు కూడా చింతించి గజాసురుని శిరస్సును అంటించి ఆ బాలుణ్ణి బ్రతికించాడు. ఇది వినాయకుడి జననం. ఒకరోజు భాద్రపద శుద్ధ చవితి రోజు వినాయకునికి పిండి వంటలు, కుడుములు, కొబ్బరి పాలు, తేనె, అరటిపళ్ళు, పానకం, వడపప్పు నైవేద్యంగా పెట్టారు. విఘ్నేశ్వరుడు తృప్తిపడి తిన్నంత తిని తన వాహనానికి పెట్టాడు. మిగిలిందంతా తీసుకుని చిన్నగా కైలాసానికి వెళ్ళాడు. ఎప్పటిలాగే తల్లిదండ్రులకు నమస్కారం చేయబోతూ పొట్ట వల్ల ఇబ్బంది పడుతుంటాడు. ఆ అవస్థను శివుడి తలపై ఉన్న చంద్రుడు చూసి నవ్వుతాడు. చంద్రుని సూపు సోకి వినాయకుడి పొట్ట పగిలి కుడుములన్నీ దొర్లుకుంటూ బయటకు వస్తాయి. దీనికి పార్వతీదేవి బాధపడి చంద్రుణ్ణి ఇలా శపిస్తుంది, నీ చూపు తగిలి నా కొడుకు మరణించాడు, నిన్ను చూసిన వాళ్ళు పాపాత్ములై నీలాపనిందలు పొందుతారు అని శపిస్తుంది. అలా చంద్రుడు శాపానికి గురి అయ్యాడు. చంద్రుణ్ణి చూడకుండా ఎవరూ ఉండరు. అలా చంద్రుణ్ణి చూసి చాలామంది నీలాపనిందలకు గురి అయ్యారు. ఆ తరువాత శ్రీ మహావిష్ణువు కైలాసానికి వచ్చి విఘ్నేశ్వరుని పొట్టను పాముతో కుట్టించి అమరత్వాన్ని ప్రసాదించాడు. అప్పుడు దేవతలు మొదలైన వారు, ఓ పార్వతి, నీవిచ్చిన శాపం వల్ల ఈ లోకానికే ముప్పు, నీ శాపాన్ని వెనక్కి తీసుకో అంటారు. పార్వతీదేవి కూడా తన కుమారుణ్ణి ముద్దాడి, ఏ రోజైతే చంద్రుడు నా కుమారుణ్ణి చూసి నవ్వాడు ఆ రోజు చంద్రుణ్ణి చూడరాదు అని శాపాన్ని తగ్గించింది. కాబట్టి వినాయక చవితి రోజు చంద్రుణ్ణి చూడకుండా జాగ్రత్త పడ్డారు. ద్వాపరయుగంలో ద్వారకలోనున్న కృష్ణుని దగ్గరకు నారదుడు వచ్చి చంద్రుని శాపం గురించి చెప్తాడు. ఆ శాపం పొందింది వినాయక చవితి రోజు కాబట్టి నేను తొందరగా వెళ్ళాలి అని నారదుడు స్వర్గానికి వెళ్ళిపోతాడు. అంతటా శ్రీకృష్ణుడు కూడా ఈ రోజు చంద్రుణ్ణి చూడవద్దు అని ప్రజలకు చాటింపు వేయిస్తాడు. శ్రీకృష్ణునికి పాలు అంటే ఇష్టం కాబట్టి తనే స్వయంగా పాలు పితుకుదామని ఆకాశం వైపు చూడకుండా పాలు పితుకుతుంటే పాలల్లో చంద్రబింబం కనిపిస్తుంది. అప్పుడు శ్రీకృష్ణుడు హతవిధి, నేను ఇప్పుడు ఏ నీలాపనిందలు పడాలో అనుకుంటాడు. కొన్నాళ్లకు సత్రాజిత్తు శ్రీకృష్ణుని దగ్గరకు వచ్చాడు. అతని దగ్గర శమంతకమణి ఉంది. దాన్ని సూర్యవరం వల్ల సత్రాజిత్తు పొందాడు. శ్రీకృష్ణుడు శమంతకమణిని చూసి ముచ్చటపడి తనకిమ్మని అడుగుతాడు. శమంతకమణి రోజుకు ఎనిమిది బారువుల బంగారం ఇస్తుంది. అలాంటి శమంతకమణిని ఎవరూ వదులుకోరు అన్నాడు. దాంతో శ్రీకృష్ణుడు వద్దనుకొని ఊరుకున్నాడు. ఒకరోజు సత్రాజిత్తు తమ్ముడు ప్రచేనుడు ఆ మణిని మెడలో ధరించి వేటాడటానికి అడవికి వెళ్తాడు. అక్కడ ఒక సింహం అతనిని చంపి మణిని తీసుకుని పోతుండగా ఒక భల్లూకం సింహాన్ని చంపి శమంతకమణిని తన గుహకు తీసుకుని పోయి తన కూతురికి ఆట వస్తువుగా ఇచ్చాడు. ఇదంతా తెలియని సత్రాజిత్తు శమంతకమణిని ఇవ్వలేదనే కోపంతో శ్రీకృష్ణుడే తన తమ్ముణ్ణి చంపి మణిని తీసుకున్నాడని చాటింపు వేయించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు తాను భయపడినట్లుగా నీలాపనింద రానే వచ్చిందని దాని నుండి కాపాడుకోవాలని తన పరివారంతో అడవికి వెళ్లి వెతకటం మొదలుపెట్టాడు. అక్కడ ఒకచోట ప్రచేనుడి శవం మరియు సింహం అడుగుజాడలు, గుహవైపు భల్లూకం అడుగుజాడలు కనిపించాయి. శ్రీకృష్ణుడు ఆ దారి వెంట పోయి గుహలోకి పోయి ఉయ్యాలకు కట్టి ఉన్న మణిని తీసుకుని వస్తుండగా వింత మనిషి వచ్చాడని జాంబవతి కేకలు వేస్తుంది. అది విన్న జాంబవంతుడు శ్రీకృష్ణుని మీదకు యుద్ధానికి దిగాడు. వారిద్దరి మధ్య ఇరవై ఎనిమిది రోజులు రాత్రింబవళ్ళు హోరాహోరీగా యుద్ధం జరిగింది. రాను రాను జాంబవంతుడు క్షీణించటం మొదలుపెట్టాడు. అప్పుడు అతను తనతో యుద్ధం చేస్తుంది ఎవరో కాదు, త్రేతాయుగంలో రావణాసురుణ్ణి సంహరించిన శ్రీరామచంద్రుడే అని తెలుసుకున్నాడు. వెంటనే చేతులు జోడించి నమస్కరించాడు. ఆ జన్మలో నీవు నా మీద అభిమానం కొద్దీ కోరిక కోరుకోమంటే నేను తెలివి తక్కువగా నీతో యుద్ధం చేయాలని కోరుకున్నాను. నీ కోరిక ముందు ముందు తీరుతుందన్నావు. అప్పటి నుండి నీ నామస్మరణ చేస్తూ ఎన్నో యుగాలుగా ఎదురు చూస్తున్నాను అంటాడు. నా ఇంటికి వచ్చి నా కోరికను నెరవేర్చావు స్వామి, ధన్యుడను స్వామి అంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు శమంతకమణిని కోరగా మణిని మరియు తన కూతురు జాంబవతిని కూడా కానుకగా ఇచ్చాడు. అంతటా తనతో వచ్చిన బంధుమిత్ర సపరివారంతో శమంతకమణితో జాంబవతితో కలిసి సత్రాజిత్తు దగ్గరకు వెళ్లి అందరి సమక్షంలో జరిగింది వివరించాడు. అప్పుడు జరిగింది సత్రాజిత్తు తెలుసుకొని పశ్చాత్తాపం చెంది లేనిపోని నిందలు వేసినందుకు క్షమాపణ కోరాడు. ఈ పాప పరిహారంగా తన కుమార్తె అయిన సత్యభామను భార్యగా స్వీకరించాలని ఆ శమంతకమణిని కూడా కానుకగా ఇచ్చాడు. శ్రీకృష్ణుడు సత్యభామను స్వీకరించి శమంతకమణిని తిరస్కరించాడు. ఒక శుభముహూర్తాన శ్రీకృష్ణుడు సత్యభామ జాంబవంతిని పెళ్లి చేసుకున్నాడు. దానికి వచ్చిన దేవతలు ఋషులు, స్వామి, మీరు సమర్థులు కనుక నీలాపనిందను తొలగించుకున్నారు, మాలాంటి అల్పుల మాటేంటి అన్నారు. శ్రీకృష్ణుడు వారి యందు దయతలచి వినాయక చవితి రోజు పొరపాటున చంద్రుణ్ణి చూసినా ఆ రోజు ప్రొద్దున్నే గణపతిని యథావిధిగా పూజించి శమంతకమణి కథ విని పూజాక్షతలు తల మీద వేసుకుంటే నీలాపనిందలు పొందరు అంటాడు. దీనికి దేవతలు మునులు సంతోషిస్తారు. కాబట్టి అప్పటి నుండి ప్రతి సంవత్సరం వినాయక చవితి రోజు దేవతలు, మహర్షులు, మనుషులందరూ తమ శక్తి కొలది గణపతిని పూజించి తమ కోరికలు నెరవేర్చుకుంటూ సుఖంగా ఉన్నారు.